రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో అభివృద్ధి పరంగా ఆంధ్ర రాష్ట్రం ముందుకెళ్ళాలంటే ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
టీడీపీ ప్రభుత్వం ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకున్నాను.
ఎందుకంటే టీడీపీ ప్రభుత్వం రావాలని.
ప్రజెంట్ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు చాలా బాగున్నాయి. దానికోసం అతనికి అవగాహన ఉంది. ఆంధ్ర అమరావతి ఇప్పుడు లాస్ట్ స్టేజ్కి వచ్చింది మ్యాక్సిమం. దాన్ని పూర్తి చేయాలంటే ఆయన అయితే పూర్తి చేయగలడు. మళ్ళీ ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే మళ్ళీ మొదటి నుంచి ఆలోచించవలసి వస్తుంది. దానికోసం ఏంటంటే అతని ద్వారా అయితేనే అది పూర్తి అవుద్దని నా అభిప్రాయం.
అమరావతిలో ఎలాంటి నిర్మాణాలు జరగట్లేదు, అన్ని పెట్టెడు భవనాలు అంటున్నారు. దాని గురించి
అలాగనే వాళ్ళు ఒక్కసారి వెళ్ళి చూస్తే అక్కడ ఏం పెట్టారు ఏం పెట్టలేదని తెలుస్తుంది. చూడకుండా మనం ఎన్నైనా మాట్లాడవచ్చు. ఒకసారి వెళ్ళి చూసి ఇక్కడ పెట్టారా లేదంది వాళ్ళు చూసి మాట్లాడే వాళ్ళు ఫస్ట్ అక్కడ చూడాలి. చూసిన తర్వాత మాట్లాడాలి. అది ఎవరైనా అవ్వచ్చు. ఫస్ట్ అక్కడ వెళ్ళి చూశాకే మాట్లాడాలి. చూడడానికి ప్రభుత్వం ప్రత్యేకించి బస్సులు కూడా ఫ్రీగా వేసింది, బస్సులు కూడా ఫ్రీగా పెట్టింది. అలాగే ఎవరైనా చూడాలి అనుకునే వాళ్ళు తప్పకుండా వెళ్ళి చూసి దానికోసం మాట్లాడాలి.
ఈ నాలుగున్నర సంవత్సరంలో అభివృద్ధి అది ఎలా చేస్తున్నారు?
మనకున్న బడ్జెట్కి అయితే చాలా బాగా చేసింది. ఎందుకంటే మనకి లో బడ్జెట్లో ఉన్నాం ఆల్రెడీ మనం. ఆ ఉన్న బడ్జెట్లో ఆయనకున్న అవగాహనతో ఆయనకున్న తెలివితేటలతో ఇంతవరకు నడిపించ నడిపించగలిగారంటే అతనికే సాధ్యం. అందుకోసం అది నా అభిప్రాయం. ఇంకా వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఎవరు వచ్చినా ఇంకా కొత్తగానే ఉంటుంది.
యువ యువ నాయకులు వస్తున్నారు, వాళ్ళకి ఒక అవకాశం ఇస్తే బాగుంటుంది అని అంటున్నారు. దాని గురించి
యువ నాయకులకి ఇవ్వాలి, కానీ ఇప్పుడు కాదు, ఇంకా టైం ఉంది. యువ నాయకులకి ఇవ్వాలి, ఇంకా అవగాహన పెరగాలి వాళ్ళకి. అభివృద్ధి కార్యక్రమం మధ్యలో ఉన్నాం మనకి, అవన్నీ పూర్తి అవ్వాలంటే ఈయనైతే సమర్థవంతంగా దాన్ని పూర్తి చేయగలడు. యువ నాయకులు వస్తే కొత్త రక్తం కావాలని అందరం కోరుకుంటాం, నేను నాతో సహా. కాకపోతే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో యువ యువకుల్ని కొద్దిగా ఆగమనాలి. ఈ ఒక్కసారికి అతను చేస్తే మనం అనుకున్న కార్యక్రమాలు పూర్తి అయిపోతాయి. పూర్తి అయిపోయాక నెక్స్ట్ వాళ్ళకి ఛాన్స్ ఇస్తే తప్పులేదు.
కేసీఆర్ గారు వచ్చి ఆంధ్రప్రదేశ్ ఇక్కడ పాలిటిక్స్ లో స్టార్ట్ చేస్తాను, నేను కూడా వస్తాను అంటున్నారు. ఆయన ప్రభావం ఎంతవరకు ఉండొచ్చు?
ఆయన వస్తే అతనికి ఇక్కడ ఏం చేయగలరు? ఆయన వల్లే మనకి అన్యాయం జరిగింది. ఆయన ఇక్కడికి వచ్చి ఏం చేస్తారు? ఫస్ట్ ఆయన ఇక్కడికి వస్తాం అనుకునేటప్పుడు ఆయన ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలి, నేను ఆంధ్ర ప్రజలకి అన్యాయం చేశాను. ఇప్పుడు కూడా అంటాడు అతను ఆంధ్ర ప్రజలను తరిమికొట్టాలి అనేసి. ఆయన ఆంధ్ర వస్తే అతను ఏం చేస్తారు మరి? అతనికి అతని విజ్ఞతగా వదిలేస్తున్నాం మనం.
ఓకే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.